ఈ లోపల ఇక్కడ రేక్ షెడ్లో పెద్దోళ్ళ ఆరాధన జరుగుతుంది. అయితే సడన్గా అందులోంచి నీళ్ళు పడిపోవటం, వాటర్ కారటం, అదంతా బీటలు తీసేయటం అనుకున్నాను. సండే స్కూల్ అందాక కింద పెడదాం, పైన పెద్దోళ్ళ ఆరాధన పెడదామని షిఫ్ట్ చేశాం. సడన్గా అది కూలిపోయింది, పడిపోయింది. అదేంటంటే టెంపరీగా కట్టాం బిల్డింగ్, అది పడిపోయింది. ఇంక పై పొరంతో పైకి వెళ్ళిపోయాం. నేను అనుకున్నాను ఈ బిల్డింగ్ కట్టాను కదా చాలు అనుకుంటున్నాను, కానీ దేవుడు అలాగ అనుకోలేదు. దేవుడి ఉద్దేశాలు వేరు. దేవునికి స్తోత్రే. దేవుడు నాన్నగారి చేత ఎందుకు పైన స్లాబ్ వేయించమన్నాడు నేను అప్పుడు అనుకోలేదు. కానీ ఈ రోజు ఇక్కడ ఇంత పెద్ద మందిరం కట్టే వరకు ఆ పైన సండే స్కూల్ చర్చిలోనే ఆరాధన జరిగింది. దేవునికి స్తోత్రే. ఆ తర్వాత ఇక్కడ అయిపోయింది. నా ఉద్దేశం ఏంటంటే ఇంకొంచెం పొడిగించి కొంచెం మందిరం కొంచెం మళ్ళీ కొంచెం దానికి ప్లాస్టింగ్లు అవి చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ముందుకు మళ్ళీ మందిరానికి ప్లాస్టింగ్లు కూడా చేయించలేదు. అయితే నాన్నగారు మరలా ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి అమలాపురం సేవకుల మీటింగ్కి వెళ్తూ సాయంత్రం వచ్చి అన్నారు, ఇటే పక్కన వద్దు మందిరం కట్టొద్దు, అటే పక్కన కట్టొద్దు, ఇలా కట్టాలి మందిరాన్ని. మందిరం కూడా నువ్వు అనుకున్నట్లు ఏదో 20 అడుగులు ముందుకు కడతాను లేకపోతే 30 అడుగులు ముందుకు కడతానని కాదు, 60 అడుగులు మందిరం రావాలి. లోపల పొడుగు 60 మందిరం అడుగులు ఉండాలి, వెడల్పు 30 అడుగులు ఉండాలి. అంత మందిరం పెద్ద మందిరం కట్టాలి. అయితే స్లాబ్ వేయిందాం అనుకున్నాం, కానీ ఇక్కడ సాయిల్ అంత మంచిది కాదు, నేల అంత మంచిది కాదు. అయితే దీనికి సరైన పునాది వేయించాం, రేక్ షెడ్ వేయాలనుకున్నాం, ప్రారంభించాం పని అనుకుంటున్నాను. నాన్నగారు అయితే చెప్పడం చెప్పేశారు, కానీ ఇప్పుడు దీనికి ఇంతటికి డబ్బు ఎక్కడి నుండి వస్తుందో అనుకుంటున్నాను నేను. నాన్నగారు చెప్పాను కదా ఇందాక, నాన్నగారు ఒక మాట చెప్పారంటే ఆ మాట అదొక నేను దేవుడే చెప్పాడు అని తీసుకుంటాను నేను ఆ మాటని. నాన్నగారు చెప్తే పునాది ప్రారంభించేసాను, ఐరన్ కొనేసాం, ఇక్కడ బిల్డింగ్ కూడా కడుతున్నారు, పునాది స్టార్ట్ చేస్తున్నారు. లోపల మాత్రం సందేహం వచ్చేస్తుంది, ఈ బిల్డింగ్ అంతటికి ఇప్పుడు డబ్బు మామూలుగా అవ్వదు. నాకు తెలుసు అక్కడ చిన్న 3 సెంట్లలో స్థలంలో చిన్న బిల్డింగ్ కట్టడానికే ఇంచుమించుగా నా డబ్బులు 24 లక్షలు అయిపోయినాయి, 24 లక్షలు. ఇప్పుడు దీనికి ఎంత అవుతుందో అని అనుకుంటుంటుంటే నాన్నగారు అన్నారు, కట్టమండమే కాదు, కొన్నిసార్లు దేవుడు అండి ఏదైనా ఒక పని చేయమంటే ఆయన చేయమని ఒకటే చెప్పడు, చేసే బాధ్యత కూడా తీసుకుంటాడు ఆయన. దేవునికి స్తోత్ర. నేను నాన్నగారు చేయమన్నారు చేద్దాం అనుకున్నాను, కానీ చేసే బాధ్యత కూడా నాన్నగారికి అప్పగించాడు దేవుడు.